Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి సం ఇవాళ భోగి కదా. ఈ సంక్రాంతికి మేము చెన్నైలోనే ఉంటున్నాము. ఎవ్రీ ఇయర్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం ఒంగోలుకి. బట్ ఇయర్ మాకు కుదరలేదు, మా అమ్మాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకనేసి చెన్నైలోనే ఉన్నాము. సో అందుకే లంచ్కి వచ్చేసి మేము బార్బిక్యూ నేషన్కి వచ్చాము లంచ్కి. ఇంట్లోనే ఉండి ఉండి కూర్చొని బోర్ కొడుతుంది. ఇంకా తినేసేసాక సైంధవ మూవీకి వెళ్ళాము, వెంకటేష్ది. బాగుంది మూవీ అయితే, చూడకపోతే ఎవరైనా చూడండి. ఇక్కడ ఇది ఫుడ్ వచ్చేసి అన్లిమిటెడ్ అనమాట, మనం ఎంతైనా తినచ్చు, వాళ్ళు ఇస్తానే ఉంటారు. తిన తినలేక మనం బాగా తిన తినగలిగిన వాళ్ళైతే మనం పెట్టిన మనీకి లాస్ ఉండదు. చిన్నపిల్లలతో అయితే మాత్రం వేస్టే. ఏ టు జెడ్ అన్నీ మనకి ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్ని వెరైటీస్ ఉంటాయి.
Spicy, medium, salty, sir. Spicy medium. Ah, this is medium spicy. Medium. Yes, anything changes, please tell me, sir.
నాకైతే rabbit చాలా అడిగారు, rabbit
Try this sauce, sir. Spicy hot garlic sauce, mayonnaise, green chutney. Okay.
నాకైతే ఈ మటన్ షీక్ కబాబ్ చాలా బాగుంది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అన్నీ కొద్ది కొద్దిగా ట్రై చేసి చూసాము. ఇంకా వాటిని అన్నిటిని చూస్తేనే భయం వేస్తుంది అనమాట, ఇవన్నీ ఎప్పుడు తినాలా అనేసేసి, తినగలమా లేదా అనేసి. ఇక్కడ ర్యాబిట్ బట్ మేమైతే ప్రాన్స్, చికెను, మటనే తీసుకున్నాం. ఫిష్ ఇదంతా మటన్ అన్నీ ఒకసారి బిల్ చూసుకున్నాం ఏమేమి అనేసి.
ఇవన్నీ చూపిరా.
రైస్,
తీ. నీ కూతురు తీయట్లేదు, ఇదిగో పేరు.
తినేసాము. సూప్ అయితే చాలా బాగుంది.
నేను వేసుకుంటా పెద్ద రెస్టారెంట్స్‌లో అయినా మనం ఇంట్లో చేసుకొని తిన్న బిర్యానీ టేస్ట్ అయితే నాకు రాలేదు. నేనైతే ఇంట్లో చేసుకుంటాను బిర్యానీ, ఎక్కువగా బయట ఆర్డర్ ఇవ్వను. నాకు ఇంట్లో చేసుకున్న బిర్యానీయే టేస్ట్ నచ్చుతుంది.
చికెన్ సూప్ ఇది.
పానీపూరి బాగుండిందంట. చికెన్ బిర్యానీ అయితే టేస్ట్ నాకు అంతగా నచ్చలేదు. బట్ స్టార్టర్స్ అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. రసం కూడా బాగుంది, రసమన్నం. పాయసం పాయసం కూడా బాగుంది. పాయసం ట్రై చేశాను లాస్ట్లో నేను, సేమియా పాయసం అది. ఇంకా అక్కడి నుంచి కొంచెం షాపింగ్ చేసేసుకొని ఇంక మూవీకి వెళ్ళిపోయాం అనమాట. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Please like, share and subscribe to my YouTube channel. Thank you. Thanks for watching. అందరికీ భోగి శుభాకాంక్షలు.